హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మా స్టైల్లో దాల్చా పులావ్ చేద్దాం రండి. సింపుల్గా, టేస్టీగా, మసాలా ఎక్కువ లేకుండా హెల్దీగా చాలా బాగుంటుంది. మెజర్మెంట్ చేసుకోండి, పలావ్ అయితే సూపర్గా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది, ఇష్టంగా తింటారనమాట. ముందుగా మనకి దాల్చాకు కావాల్సింది శనగపప్పు. ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని కడిగి హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కుక్కర్లోకి వేసుకున్నాను. తర్వాత మూడు మూడు టమోటాలు చిన్న ముక్కలుగా చేసి, కాల్ కిలో వంకాయ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా పసుపు, పులుపుకు తగ్గట్టు చింతపండు, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి, కొన్ని బ్యాళ్ళు కూరగాయలు ఉడికి అన్ని నీళ్ళు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాము. మెత్తగా ఉడికేలోపు మనమైతే మసాలా ఆడించుకున్నాము. అల్లము, ఎల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి, రాతి ఫ్లవరు అన్నీ ఆడిచ్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇదే మిక్సీ జార్లోకి మనము పలావ్లోకి కూడా అల్లము, ఎల్లుల్లి, చెక్క, లవంగ, తెల్లగడ్డ, కొత్తిమీర ఆడిచ్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, కూరగాయలు బ్యాళ్ళు అయితే బాగా మెత్తగా ఉడికినాయి కదా. చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో, చేత్తోనే నలిగిపోతున్నాయి కదా. ఇప్పుడు పప్పు కట్టితో బాగా మెత్తగా ఎనిపేసుకున్నాము. మిక్సీ జార్లో అయినా ఆడించుకోవచ్చు, కానీ అంత మెత్తగా ఉంటే కింద మనకు దాల్చా అంత టేస్ట్ అనేది ఉండదనమాట. ఇప్పుడు తగినన్ని వాటర్, మనకు అంత చిక్కగా ఉండకూడదు, అంత సలపన ఉండకూడదు. మనము దీంట్లోకే అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, కొత్తిమీర మసాలా వేసేసుకొని రెండు స్పూన్లంత కారము వేసుకొని మనం తినేదాన్ని బట్టి ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నాము. దాల్చాకు వచ్చేసి పోపు పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద చిన్న గెరటి పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి అవి వేగాక చిటికెడు అంత ఇంగు వేసేసుకొని దాల్చాలోకి వేసేసుకున్నాము. ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిది. రెగ్యులర్గా వాడడం వల్ల, కనీసం వారానికి రెండు మూడు సార్లు అయినా వాడడం వల్ల నరాలు బలహీనత ఉన్న వాళ్ళకైతే నయమవుతుంది, లేని వాళ్ళకే రాకోకుండా ఉంటుందంట. చాలా మంచిది చూడండి ఆరోగ్యానికి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు దాల్చా స్టవ్ మీద అంతా మసాలా అంతా కలిపేసుకున్నాం కదా, దాల్చా స్టవ్ మీద పెట్టేసుకొని మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాము. ఇంకొక పక్కన గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మసాలా దినుసులు వేసేసి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, పుదీనా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇప్పుడు ఓ టమోటా కూడా చిన్న ముక్కలు చేసేసి వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత అల్లము, వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర మసాలా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్నాము. ఇది పచ్చివాసన వస్తే బాగుండదనమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి వేయించుకుంటే పలావ్ కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కిలో రైస్కి రెండు కిలోలకి ఒక పావు తక్కువ రెండు కిలోల నీళ్ళు వేసేసుకున్నాము. కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని అంతా ఎసురు అంతా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టి కడిగి పెట్టుకున్న రైస్ అంతా వేసేసుకొని ఇలా తిప్పుకొని మూత పెట్టి ఉడికించుకుంటే పలావ్ రెడీ అయిపోతుంది. దాల్చా కూడా మసాలా అంతా బాగా ఉడికిపోయింది, దగ్గర పడింది కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. దాల్చా అయితే చాలా సూపర్గా వచ్చింది. పలావ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మెజర్మెంట్లో చేసుకోండి, చాలా చాలా బాగుంది, అసలు సూపర్గా కుదిరింది అనమాట దాల్చా పలావ్ అయితే గిన.
మా వీడియోకి ముందుగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ పెట్టండి. చూడండి, కమ్మటి దాల్చా పలావ్ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఈ మెజర్మెంట్లతో చాలా సూపర్గా ఉంటుంది. ఎక్కువ మసాలా ఎక్కువకుండా ఎక్కువ టేస్టీగా చాలా చాలా బాగా కుదిరిందనమాట. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Support me. Bye, take care.